ఇప్పటి వరకు ముప్పై నాలుగు పాయింట్ ఎనభై ఒక్క లక్షల మందికి రేషన్ సరుకులు అందించామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇప్పటి వరకు ముప్పై నాలుగు పాయింట్ ఎనభై ఒక్క లక్షల మందికి రేషన్ సరుకులు అందించామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మూడు పాయింట్ డెబ్బై మూడు లక్షల మంది వృద్ధులు, దివ్యాంగులకు ఇంటింటికి వెళ్లి రేషన్ సరుకులు అందించామన్నారు. వృద్ధులు, దివ్యాంగులకు ఈ నెల ఐదులోగా రేషన్ ఇవ్వాలని డీలర్లను ఆదేశించినట్లు చెప్పారు. కొన్ని చౌక ధరల దుకాణాల వద్ద సర్వర్ సమస్యలు తలెత్తాయని వెంటనే పరిష్కరించి పంపిణీ కొనసాగించినట్లు చెప్పారు. ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు రేషన్ దుకాణాలు తెరిచే ఉంటాయని, పనులు మానుకుని రేషన్ దుకాణాలకు వెళ్లాల్సిన అవసరం లేదని చెప్పారు. కార్డుదారులకు మరింత సౌకర్యం కల్పిస్తూ ఏ దుకాణానికైనా వెళ్లి రేషన్ తీసుకునేలా పోర్టబిలిటీ తీసుకొచ్చినట్లు తెలిపారు. ప్రతి డీలర్కు పది శాతం ఎక్కువగా సరుకులు సరఫరా చేసినట్లు చెప్పారు.
రేషన్ షాప్ డీలర్లు ప్రజలకి ఒక పండుగ వాతావరణంలో మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళడానికి కోసం అహర్నిశలు కృషి చేశారు. గత మూడు నెలల్లో జరిగిన ప్రక్రియ ఈ నెలలో అంటే నిన్న ఇవాళ జూన్ ఒకటో తారీఖు మరి రెండో తారీఖుతో పోల్చుకుంటే గతంలో ఇదే రోజు ఈ సమయానికి ఇరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల ఆరు మందికి రేషన్ సరఫరా చేయగలిగాం. అంటే ఎండియు వ్యాన్లు ఉన్నప్పుడు ఆ వ్యాన్ల ద్వారా తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు వాళ్ళు చేయగలిగేది ఇరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల ఆరు కార్డుదారులకు కుటుంబాలకు వాళ్ళు అందించగలిగారు సరుకులు. అదే ఈ రోజు ఒకటో తారీఖు జూను, రెండో తారీఖు జూను నాలుగింటి వరకు ఇప్పుడే వచ్చిన లెక్క ప్రకారంగా ముప్పై నాలుగు లక్షల ఎనభై ఒక్క వేల రెండు వందల రెండు రేషన్ కార్డుదారులకు కుటుంబాలకు పౌర సరఫరా శాఖ నుంచి ఫేర్ ప్రైస్ షాప్స్ నిత్యావసర సరుకులు అందించడం జరిగింది. ఇది సుమారు గతంతో పోల్చుకుంటే అరవై శాతం ఎక్కువగా మనం డెలివరీ చేయగలిగాం. ఇది నిజంగా కార్యక్రమం ఒక సక్సెస్. దీని వెనుక చాలామంది కష్టపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డీలర్స్, వాళ్ళ అసోసియేషన్స్, అధికార యంత్రాంగం, రెవెన్యూ సిబ్బంది వీరందరూ కూడా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తూ మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం ప్రత్యేకంగా వాళ్ళు తీసుకున్న శ్రద్ధని నేను ఈ సందర్భంగా వాళ్ళకి నేను అభినందిస్తూ, వృద్ధులు ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు దాటిన వారు ఉన్నారో, దివ్యాంగులు ఎవరైతే మంచానికి పరిమితం అయ్యారో సుమారు పదిహేను లక్షల డెబ్బై నాలుగు వేల మందికి కూడా ఇంటింటికే వెళ్ళి సరఫరా చేయమని ఐదో తారీఖు లోపు ఈ సరఫరా జరగాలని మేము ఆదేశించడం జరిగింది. ఇప్పుడు వరకు మాకు వచ్చిన లెక్క మూడు లక్షల డెబ్బై మూడు వేల అరవై రెండు కార్డుదారులకు మా రేషన్ షాప్ డీలర్లు ఇంటింటికి వెళ్ళి సరఫరా చేయడం జరిగింది. ఇది యావరేజ్ మేము అనుకున్నట్టే దాదాపు ముప్పై ఒకటి ముప్పై రెండు శాతం ఈ కార్యక్రమంలో కూడా రెండో తారీఖు మధ్యాహ్నానికల్లా ఇది ఒంటి ఒంటి గంటకు వచ్చిన లెక్క కల్లా చేయగలిగాం. అయితే పత్రికల్లో కూడా మీరందరూ కూడా ప్రతి జిల్లాలో వస్తున్న వార్తలు, నియోజకవర్గాల నుంచి మాకు వస్తున్న ఫీడ్బ్యాక్, జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, స్థానికంగా ఉన్న డిస్ట్రిక్ట్ సప్లై ఆఫీసర్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు మేము చెక్ చేసుకుంటే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ నిన్న కూడా వచ్చినాయి.
ఎందుకంటే ఒకేసారి ఎక్కువ మంది షాపుల దగ్గర రావడంతో కొన్ని సందర్భాల్లో సర్వర్ ఇష్యూస్ వచ్చినాయి మధ్యాహ్నం వరకు. మధ్యాహ్నం నుంచి సజావుగానే జరిగింది. ఇది కాకుండా తెలియక పాపం ఎవరైతే ఇంతకుముందు నేను మీకు చెప్పానో అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులు, దివ్యాంగులు, కుటుంబ సభ్యులు కూడా నిన్న చాలామంది ఈ షాపుల దగ్గరకు వచ్చి ఆదివారం కాబట్టి సరుకులు తీసుకెళ్ళడానికి కోసం వాళ్ళు రావడం జరిగింది. మరొకసారి మీ అందరికీ మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది, మార్పు కోసమే చేసిన కార్యక్రమం ఇది. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు వరకు, మధ్యాహ్నం నాలుగు నుంచి ఎనిమిదింటి వరకు మీకోసమే ఈ తలుపులు తెరిచి ఉంటాయి. మీరు ఎవ్వరు కూడా కంగారు పడి ఈ రెండు రోజుల కోసం మూడు రోజుల కోసం అంటే ఇదివరకు అలవాటు అయిపోయింది, వ్యాన్లు వచ్చినప్పుడే మనం సరుకులు తెచ్చుకోవచ్చు అని. అటువంటిది ఏమీ లేదు. ఈ పదిహేను రోజులు వీళ్ళు తెరిచే ఉంటారు. ఎక్కడా ఏమి ఇబ్బంది లేకుండా మీకు సరఫరా జరిగేటట్టు, మీరు పక్కనున్న మీ షాప్ కాకుండా వేరే షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలనుకున్నా కూడా పోర్టబిలిటీ అంశం కూడా మేము ఈసారి అవకాశం కల్పించాం. ఎవరు ఏ షాప్కి వెళ్ళినా కూడా తీసుకునే విధంగా పది శాతం ఎక్కువగా సరుకులు ఈ షాపులకు అందించి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో మరింత దృఢంగా వారు కోరిన విధంగా ఏ సమయం అయితే వారు ఆ సమయానికి రాగలుగుతారో పనులు మానేసుకుని రావాల్సిన పరిస్థితి లేకుండా ఈ కుటుంబాలకి ఒక ధైర్యం నింపే విధంగా, ఒక భరోసా నింపే విధంగా ఈ కార్యక్రమం చేసుకుంటూ వచ్చాం. దయచేసి ఎవరి కుటుంబాలు అయితే అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులు ఉన్నారో, అదేవిధంగా దివ్యాంగులు ఉన్నారో, మీరు ఎవ్వరు కూడా తొందరపడి షాపుల దగ్గర రావ రావాల్సిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా మా డీలర్లే మీ దగ్గర తీసుకొచ్చి అందిస్తారు. మీరే చూస్తారు ఎంత ఫ్యాక్చువల్గా మేము చేయగలుగుతున్నాం. లాజిస్టికల్గా కొన్ని ఇష్యూస్ ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమం చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం పునరుద్ధరించాం కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అధిగమించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరింత వేగవంతంగా ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా.